అందరికీ నమస్కారం. ఈరోజు డేట్ వచ్చి డిసెంబర్ ఒకటో తారీఖు. డిసెంబర్ ఒకటి సాయంత్రం ఏడైతే అవుతుంది ఇప్పుడు టైము. ఇప్పుడు బ్యాంక్ రేటు చూసుకుంటే ఎక్స్చేంజ్ రేటు ఒక కువైటీ దినార్ వచ్చి మన ఇండియన్ రూపీస్లో రెండు వందల తొంభై ఒక్క రూపాయలకైతే ఉంది. సాయంత్రం అయినప్పటికే ఈ ఎక్స్చేంజ్ రేట్ అనేది చాలా ఎక్కువగా అయితే పెరుగుతూ ఉంది. అలాగే గోల్డ్ విషయానికి వస్తే ట్వంటీ టూ క్యారెట్ ఒక గ్రామ్ బంగారం ధర వచ్చి కువైట్లో ముప్పై ఎనిమిది దినార్ల తొమ్మిది వందల ఫిల్స్గా అయితే ఉంది. చూసారా, చాలా ఎక్కువగా అయితే పెరిగిపోతుంది. అలాగే మన ఇండియాలో కూడా ఆల్ టైమ్ హై రీచ్గా అయితే వెళ్తూ ఉంది గోల్డ్ అనేది. ట్వంటీ టూ క్యారెట్ ఒక గ్రామ్ బంగారం ధర ఈరోజు విజయవాడలో చూసుకుంటే పదకొండు వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలకి అయితే ఉంది. రేపైతే ఆల్ టైమ్ హై పన్నెండు వేలు దాటే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. గోల్డ్ రేట్ అనేది చాలా ఎక్కువగా పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయంట కొత్త సంవత్సరంలో. ఎందుకంటే గోల్డ్ అనేది డిజిటల్లోనే చాలా ఎక్కువగా అయితే కొనేస్తూ ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా. అందుకని గోల్డ్ రేటు చాలా ఎక్కువగా పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇరవై ఆరు ఎండింగ్ లోపు గోల్డ్ రేట్ అనేది ఒక గ్రామ్ వచ్చి ఇండియాలో అయితే మన ఆంధ్రప్రదేశ్లో అయితే దగ్గరగా మొత్తం ఇండియా ఆంధ్రప్రదేశ్ అనే కాదు ఓవరాల్ ఇండియాలో ఒక గ్రామ్ వచ్చి దగ్గరగా ఇరవై వేలు పెరిగే అవకాశం అయితే ఉంది. కువైట్లో అయితే దగ్గరగా నలభై ఐదు దినార్ల కంటే ఎక్కువగా అంటే యాభై దినార్ల దగ్గరగా పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి గోల్డ్ రేట్ అనేది. డబ్బులు ఉంటే గోల్డ్ అనేది కొనుక్కోవడం చాలా మంచిది. ఎందుకంటే ఫ్యూచర్లో ఈ బ్యాంక్ రేట్లు తగ్గిపోయినా గోల్డ్ రేట్ అనేది ఎక్కువగా పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. గోల్డ్ గోల్డ్ సిల్వర్ అలాగే బిట్ కాయిన్ ఈ మూడు కూడా ప్రపంచాన్ని శాసిస్తాయని అయితే ఆర్థిక నిపుణులు అయితే చెప్తూ ఉన్నారు. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఎఫ్డీలు చేయండి, ఇన్సూరెన్స్లు కట్టండి, మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయండి, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయండి. ఫ్యూచర్ అనేది చాలా భయంకరంగా అయితే ఉంటుంది. ఎందుకంటే డబ్బులు అనేవి చాలా తక్కువగా అయిపోతూ ఉంటాయి ప్రతి ఒక్కరి దగ్గర. ఈ బిట్ కాయిన్లు కానీ ఇప్పుడు నేను చెప్పిన ఈ ప్రతి ఉండాలి, ప్రతి అన్నీ ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా రిచ్ డాడ్ పూర్ డాడ్ అనే ఒక బుక్ అయితే చదివి ఉంటారు. ప్రపంచవ్యాప్తంగా చాలా ఎక్కువ పుస్తకాలు అమ్మిన పుస్తకం అది. ఆ బుక్ రాసిన రిచర్డ్ గారు అయితే రీసెంట్గా అయితే ఒక ఇంటర్వ్యూలో అయితే ఒక మాట అయితే అన్నారు, ఫ్యూచర్లో గోల్డ్, సిల్వరు, బిట్ కాయిన్ ఈ మూడట్లో పెట్టుబడులు పెట్టిన వారికి అయితే ఫ్యూచర్లో చాలా ఎక్కువగా అయితే బాగుంటుంది. మార్కెట్ పడిపోయినప్పుడల్లా నేను దాన్ని ఆపర్చునిటీగా తీసుకుంటేనే తప్ప బాధపడను. ఎందుకంటే మరలా కొత్తగా ఇన్వెస్ట్ చేయడానికి నాకు ధైర్యం అయితే వస్తూ ఉంటుందని ఆయన ఒక మొన్న రీసెంట్గా జరిగిన వీడియోలో అయితే ఆయన మాట్లాడారు. ప్రతి ఒక్కరూ కూడా కొత్త సంవత్సరంలో ఇలాంటివి అనేవి ఎఫ్డీలు అనేవి చేస్తూ ఉండండి. మెయిన్ బిట్ కాయిన్లో మనం ఇన్వెస్ట్ చేయలేకపోయినా కూడా మన ఇండియా మార్కెట్లో స్టాక్ మార్కెట్ అలాగే మ్యూచువల్ ఫండ్లు, ఈటీఎఫ్లు ఈ మూడట్లో కూడా ఇన్వెస్ట్ చేయాలి ప్రతి ఒక్కరూ. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye.